SSVGR news కు స్వాగతం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కుమ్మర్ల ఐక్యత. జై శాలివాహన, జై శాలివాహన. జై ప్రజాపతి, జై ప్రజాపతి, జై కుమ్మర, జై కుమ్మర.
దాన్ని దృష్టిలో ఉంచుకొని మేమంతా ఇక్కడికి రావడం జరిగింది. కానీ ఇది కేవలం ఒకరిని ఉద్దేశించి మాట్లాడడం కాదు, జరిగిన దారుణం విచారించకుండా ఆయన్ని రెండు రోజులు ఇబ్బంది పెట్టడం అనేది మేము తీవ్రంగా దాన్ని ఖండిస్తున్నాం. దీన్ని మూల్యం సరి చేసుకోకపోతే మూల్యం చెల్లించుకోక తప్పదనే విషయాన్ని మేము ఈ సందర్భంగా అందరూ కూడా హెచ్చరిస్తున్నాం. కాబట్టి దీని కేసును సుమోటోగా తీసుకుని జనసేన పార్టీ నాయకులు విచారించి ఏం జరిగిందనేది విచారించి దాని మీద ఒక సమగ్రమైనటువంటి నివేదికని పార్టీ హైకమాండ్కి పంపించాల్సిందిగా మా శాలివాహన సంక్షేమ సంఘం తరఫున వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాం. రెండవది, మేము ఎవరి జోలికి వెళ్ళం, మా జోలికి వస్తే మేము వదలం. పైగా ఈ నియోజకవర్గంలో ఇరవై వేల ఓట్లు ఉన్నటువంటి మేము ఎక్కడ కూడా మేము ఎక్కువగా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా కష్టపడి పనిచేసే మనస్తత్వం కలిగినటువంటి కుమ్మరులం. దాన్ని మీరు గమనించి దానికి తగినటువంటి చర్యలు తీసుకొని ఎవరైతే చేశారో వాళ్ళని మందలించవలసిందిగా ఈ సందర్భంగా కోరుకుంటూ, రాబోయే రోజుల్లో జరిగిన పరిణామాలని సరిచేయకపోతే స్థానిక సంస్థలలో జరిగేటువంటి కార్యక్రమాలకి మీరే బాధ్యులు అవుతారని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.